అంటే పిల్లల్ని వేరే వాళ్ళ దగ్గర కొంచెం ఏడిపించడం కానివ్వండి, లేకపోతే పర్మిషన్ లేకుండా ఒక్కోసారి బయటికి వెళ్ళడం కానివ్వండి.
Four three seven four.
Torch bearers. మన కంట్రీ బాగుండాలంటే ఫస్ట్ మీరు యూత్ బాగుండాలి. మీరే రేపు పొద్దున యూత్ కదా. మీరు పెద్ద అయినా ఇప్పుడు డిసిప్లిన్ లేదు అంటే రేపు పొద్దున ఎట్టి పరిస్థితుల్లో డిసిప్లిన్ అనేది అసలు అసాధ్యం. ఇవాళ మార్నింగ్ ఒక చిన్న ఇన్సిడెంట్తో నేను స్టార్ట్ చేస్తాను. ఒక మదర్ మీలాగే పెంచింటుంది, ఆ తల్లి కూడా ఇంజనీరింగ్ చదివించింది. అతను ఈ బెట్టింగ్, ఇలాంటి బెట్టింగ్ అంటే తెలుసా మీకు? అందరికీ అవగాహన ఉంది చూసారా? Betting is the most dangerous game. మీ దగ్గర వన్ రూపీతో స్టార్ట్ చేపించి అలా.
బాగా డిసిప్లిన్ ఉంటే మనకు ఆటోమేటిక్గా ఎడ్యుకేషన్ అనేది వేయట్లేదు. బాగా కష్టపడితే ఎడ్యుకేషన్ వస్తుంది. Discipline is most important than education. అంటే మనం డిసిప్లిన్గా ఉన్నామంటే ఆటోమేటిక్గా మనకి ఎడ్యుకేషన్ అనేది వస్తుంది, ఏం పర్లేదు. ఫస్ట్ డిసిప్లిన్గా మళ్ళీ మన మన టీచర్స్ కానీ మళ్ళీ మన పేరెంట్స్ కానీ ప్రతి వాళ్ళకి మన మన చుట్టూ ఉన్న వాళ్ళు మనం ఫస్ట్ మనం రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు మనకి రెస్పెక్ట్ ఇస్తారు. ఇలాంటి ఎన్నో విషయాలు మనం మేడం దగ్గర తెలుసుకున్నాం. మేడం, మేము మా స్టూడెంట్స్ అందరూ బాగానే ఉంటాం మేడం. ఏదైనా తప్పు చేస్తే మ- మేమే చెప్పేస్తాం మేడం, ఎవరు తప్పు చేసినా.
ఇబ్బందికరంగా ఉంటుంది. పిల్లాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు, ఇంటికి వెళ్ళాడే తెలియదు. పేరెంట్స్ అందరూనేమో కొంచెం ఇల్లిటరేట్, వీళ్ళు ఫస్ట్ జనరేషన్ పీపుల్. వాళ్ళకి వచ్చి ఇక్కడ దింపేటప్పుడేమో మీ ఇష్టం, మీరు చూసుకోండి, మీరు ఏమైనా.